హాయ్ అండి. ప్రెగ్నెన్సీలో డ్రై ఫ్రూట్స్ ఎంత ఇంపార్టెంట్సో అందరికీ తెలిసిందే. మదర్కి ఎంత బెనిఫిట్స్ ఉంటాయో అలానే కడుపులో ఉన్న బేబీకి కూడా అంతే ఇంపార్టెంట్ ఉంటుందన్నమాట. సారీ, బెనిఫిట్స్ ఉంటాయి డ్రై ఫ్రూట్స్ వల్ల. నాకు డ్రై ఫ్రూట్స్ అయితే అస్సలు ఇష్టం లేదు. నా లైఫ్లో ఇన్ని డ్రై ఫ్రూట్స్ నేను ఎప్పుడు తినుండను. కానీ ఇప్పుడు మా వారి బలవంతం మీద తినాల్సి వస్తుందన్నమాట. ఈ వాల్నట్స్, పంప్కిన్స్ ఇవన్నీ కొంచెం టేస్ట్లెస్గా అనిపిస్తాయి, కానీ తప్పదు, తినాలి. నా డేలో స్కిప్ అవ్వకుండా చేసేదైతే iron, calcium tablets, dry fruits daily 2 eggs and protein powder. Normal delivery వాళ్ళకి చాలా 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 ఇంపార్టెంట్ అనమాట, ఎందుకంటే స్ట్రెంగ్త్ కావాలి కాబట్టి. సో థర్డ్ ట్రైమిస్టర్లో అయితే మస్ట్గా తీసుకోమని చెప్తారు. ఇవి అందరికీ కాదు, వాళ్ళ వాళ్ళ బాడీని టైప్ని బట్టి. సో ఇదైతే మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఏదో ఒక టైంలో తీసుకుంటాను, కానీ స్కిప్ అయితే చేయను. కళ్ళు మూసుకుని ఏదో ఒకలాగా తీసేసుకుంటాను. అండ్ 3 డేస్కి ఒకసారి ఖచ్చితంగా కోకోనట్ వాటర్ అనేది కూడా ఇంక్లూడింగ్ చేసుకుంటున్నాను. కోకోనట్ వాటర్ లిమిట్కి మించి తాగినా కూడా అది కూడా హార్మ్ఫుల్గానే అవుతుంది. లిమిట్లో తీసుకోండి. వీక్లో ఒక ట్వైస్ కానీ 3 టైమ్స్ కానీ అలా కోకోనట్ వాటర్ అనేది కూడా మీ డైట్లో ఇంక్లూడింగ్ చేసుకోండి. ఈరోజు నేను వంట ఏం చేయలేదు. మాకు అక్క చెన్నై నుంచి సీ ఫుడ్ పంపించింది అనమాట. వండి మరీ పంపించింది. నాకు అసలు రాదు వంట. అందులో సముద్రంవి అయితే నాకు అసలు స్మెల్ కూడా పడదు. ఎక్కువ అదొక రకమైన స్మెల్ లాగా అనిపిస్తుంది. ఈ రోజు వరకు నేను లైఫ్లో ఆ పీతల కర్రీ వండింది లేదు, పీతల్ని లైవ్లో చూసింది కూడా లేదు. ఇక్కడ చాలా తక్కువ అనమాట ఇంత ఫ్రెష్వి దొరకడం. సో ఎలా అయినా వాళ్ళు చెన్నై నుంచి రిటర్న్ అయ్యారు కాబట్టి మమ్మీ వాళ్ళు వాళ్ళతో పంపించేసింది అక్క. మా వారికి అక్క చేసే పీతల కూర చాలా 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 ఇష్టం అనమాట. అందుకే వండి మరీ పంపించేసింది. మా వారు చాలా ఇష్టంగా అక్క వండి పంపించినందుకు అలానే ఇష్టంగా తిన్నారు. సో వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. బాయ్.